హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good evening. Welcome back to our channel. నేను మీ పింకీ. తిన్నారా అందరు? ఏం చేస్తున్నారు? మేమైతే తిన్నాము. ఇప్పుడైతే పల్లెటూర్లల్లో ఇట్లా రోడ్డు మీద అందరు ఒకటే దగ్గర ఉంటారు కదా, వాడ మొత్తం ఒక దగ్గరికి వచ్చి ఉంటారు కదా. నేనైతే అది చూపిస్తా, మా వాడలో ఏం చేస్తున్నారు అని ఆ వ్లాగ్ అయితే చూపిస్తా, చూడండి మీరు లాస్ట్ వరకు, ఓకేనా? నేనైతే వెళ్తున్నా, మా వాడోళ్ళు అందరికి చూపిస్తా నేను మీకు. ఇదైతే మా వాడ, అంటే ఇది మాకిలి. తొందరనే పడుకుంటారు, 7, 7:30కి అట్లా. ఎవరు లేదు. తిన్నది కావచ్చు, తినిపోవచ్చు. నాకే మోకాళ్ళు నొత్తానే అంటే నిన్నే వాళ్ళు అడిగిర్రుగా. ఇగో డాడీ, మామయ్య ఫోన్ చేసిండు. ఏమో నేను లిఫ్ట్ చేయలే. తిన్నారా అన్నం? ఏం చేస్తున్నావు? ఏం చేస్తాను మరి? ఆయింట్మెంట్ పెడతాను.
ఏ చేతులు నొప్పులు వచ్చినాయి పని చేస్తే.
అయ్యో.
ఇట్లా కట్టిండా, కట్టిన లేదు కాబట్టి ఇది అటు దాటింది. ఈ తీగని దానుకొని కళ్ళదాన్ని దాటింది. దాటినాక ఇటు ఇటు మలిగింది మళ్ళీ తీగ. దానికే మూడు తాళ్ళు ఎక్కువ పడ్డది. ఒకటే తీగ కానీ మూడు తాడు పడ్డది. పడి కట్ చేసుకొని వచ్చింది. మరి ఆ బర్రె కాసేటోడు చూసినప్పుడు అక్కడ తీసిన అయిపో.
ఆయనకి ఎప్పుడు తీగ రాలే పాపం.
అన్ని బర్రల్లా.
తీస్తాడా? నేను బర్రె కొట్టుకున్నదంటే ఈ తీగ నడుస్తుంది. అగో ఇది ఎవరికి బర్రె పడ్డది తీగ బర్రెలు అని చూసినట్టు దీనికే ఉన్నది. ఇక తల్లడిచ్చింది పాపం, ఇదంతా ఉబ్బింది.
ఒక ధన్యపొడి తీగ దీంట్లో.
గజ్జ గజ్జ అనుకుడు దండం పొడుగు. ఇగో ఇదంతా ఉబ్బి తడదడని.
తెల్ల తీగ దాన్ని కట్టేది అట్లా.
గురుకు అనుడు.
చిన్నప్పుడు.
ఇక మర్రి పాలు తెచ్చిపోతే అట్లా తక్కువ కాలే. గురుకు గురుకు అంటాడు పోరడు. ఎంత దాకా తీసుకుపోయినా మందులు మింగుడైనా ఇటు తానికర పోసుడు ఎంత తక్కువ కాకపోయింది. అయితే ఇక మా బావ ఏం చేసిండుగా, కుమ్మరి పురుగే కానీ దాని పేరు మంచిగా అన్నాడు.
పురుగే.
అన్న వాళ్ళు ఎట్లయినా మంచిదా అని అయితే ఇక మా బావ కుమ్మరి పురుగు దొరకబట్టి, అది కాకరకాయ చీరి ఆ కుమ్మరి పురుగు అందులో పెట్టి
పానంతోటేనా?
అందులో పెట్టిండు. అందులో పెట్టి ఎర్రమట్టి మొత్తం పూసిండు. దానికి పూసి, గుడ్డ పేగు చింపిండు. దాన్ని తడిపిండు. తడిపి ఈ కాకరకాయకు దాన్ని చుట్ట చుట్టిండు. చుట్ట చుట్టి కుమ్ముల పెట్టిండు అగ్గిల లోపల. ఆ లోపల అగ్గిల పెట్టినాక అది ఉడికినాక దాన్ని చెంచాల అడిపెట్టి పసరు తీసి దాన్ని ఆడపోసి ఆయనతో కాళ్ళ మీద వేసుకొని పోసిండు.
నోట్లో పోసుడా?
నోట్లే.
ఛీ.
పోసినాక ఒక్క దెబ్బకే పోయింది. 2-3 రోజులకే. ఇక ఏ గురుకు లేదు, నా గిరుకు లేదు.
అంటే దగ్గా? దగ్గు, జలుబు.
దగ్గు లెక్కలనే రా, దగ్గు లెక్కలనే కానీ ఇక ఈ తానికలు పోతే అస్సలే.
నంజు, ఊపిరితిత్తులకి నంజు.
ఇక తానికలు పోతే అస్సలు తక్కువ అవ్వలేదు. ఇక గిన్నె
అది ఉడికినాక పేగులో పిండిరా?
ఉడికినాక ఈ చెంచాల ఇట్లా అడిపెట్టుడు అన్నట్టు.
దాంతోటే?
దాంతోటే. అడిపెడితే ఆయనతో ఇక చెంచాల మంచిగా ఎర్రగా ఇంత అంత పడ్డది. ఆయనతో
కాకరకాయ చేదు, ఈ పురుగు ఉడికిన పురుగు.
ఇక ఆయనతో పోసిన వాళ్ళ కథం గుడుక్కు అన్నాడు అయిపోయింది. పెద్ద ఆయన ఈయన కాదు. యా కంచెల్లి ఎప్పుడైనా ఇప్పుడు ఇప్పటికైనా <coughs> చెప్పంటే ఆ పని చెప్తాడు. తుమ్మి పురుగా ఏమంటాడు దాని పేరు.
తిమ్మి పువ్వు.
తిమ్మి పువ్వు, తిమ్మి పువ్వా దాని పేరు ఏం పేరు అంటాడు మా బావ.
అది కూడా పోసేదట పిల్లలకు దగ్గు నంజొస్తే.
తులసి కూడా మస్తు మంచి, తులసి పోయాలి. తులసి చెట్లు ఉంటే పాములు రావు తెలుసా?
గింజలు వేసుకొని పోయి, మాట్లాడకుండా పోయి ఆడ ఇక ఆకులు తెంపుకుంటా పడితే అందులో పాలు పడితే ఏ పని గింత అంత అయితే అయిపోతుంది. అవి పట్టుకొని వచ్చి పోసేది.
ఏం పాలు?
ఇగో గివి మర్రి పాలు. మన బావి.
దేనికి? ఏ రోగంకి?
అయ్యో ఇప్పుడు చలికాలం వచ్చినా ఏది వచ్చినా పిల్లలకు మన గురుకు గురుకు అంటారు చూసినావా?
పిల్లలకు.
ఇగో కమరల పొలగన్న సుత పోసేది.
దగ్గుకు, దమ్ము, మొస.
అన్నిటికీ పని చేస్తుందట మర్రి పాలు. ఫస్ట్ చిన్నప్పుడే పోయన్నట మర్రి పాలు. గాడిద పాలు తెలుసు కానీ అవి పోయలే.
గాడిద పాలు.
గాడిద పాలు పోసినావా మమ్మీ మాకు నువ్వు?
పోయలే.
అది మస్తు మంచిది తెలుసానే, కొన్ని వందలు పెట్టి కొనుక్కుంటారు చిన్న గిలాసుడు.
బరాబరే.
అమృతాంజన్ సీసడుకు 1000 రూపాయలట. అవి
గాడిద పాలు.
ఆ, గాడిద పాలు మస్తు రేటు, అవి కొనుక్కు.
పాలు.
1000 రూపాయలట. అమృతాంజన్ సీస ఎంత ఉంటది?
గింత అంత.
గింత అంత ఉంటది. 2 ఇంచులే. 1000 రూపాయలట దానికి.
ఇంకా ఇక్కడనైతే మా ఇంటి పక్క అక్క, బావ, మా డాడీ, మా మమ్మీ, నేను, అత్తమ్మ. రోజు ఎవరైనా మా వాడోళ్ళందరూ తిన్న తర్వాత ఈడికి వస్తారు. ఈడికి వచ్చినాక ముచ్చట్లు పెట్టుకుంటారు చూడుర్రి. ఇదైతే మా వాడ. ఇక్కడ నుంచి లారాక ఇగో మా కొడుకు, అక్కడ మీదికి ఉన్న చూడు, అదంతా మా వాడనే. అందరు వస్తారు పల్లెటూరులో, మంచిగా అనిపిస్తుంది అసలు సాయంత్రం. కార్తీక్ మా కొడుకు. హాయ్ చెప్పు.
హాయ్.
రౌండ్ వేసి వచ్చిండు ఒకసారి ఈ వాడకు మొత్తం. సిగ్గుపడతానవేంది?
నేను సిగ్గుపడతాను.
మరి చేయి అడ్డం పెట్టుకుంటాను. అమ్మా, హోంవర్క్ ఉందా నీకు?
నీళ్ళు కట్టిర్రు.
నా వీడియోస్ చూస్తానవా? సరే కానీ.
చూస్తాను.
అన్ని లైక్ కొడతానవా? ఇవాళ ఏం కొట్టినా చెప్పు, ఇవాళ ఏం పెట్టినా చెప్పు.
ఒక చిన్న పాపను ఎత్తుకొని వచ్చిన.
ఆ పాప ఎవరు అనుకుంటారు?
ఎవరు?
మా కోడలు.
నీ మరదలు.
ఆ, నీ మరదలు. అయ్యో, మరదలు అనుతోనే సిగ్గుపడతాండు మా కొడుకు.
అన్ని పెడతాం అలా తీసి.
పెట్ట చూడు. దట్టాలు ఇస్తారట్నా నీకు?
చిన్నగా పెట్టాలి ఆ పిల్ల, ఎడల్పు పెడతాంది. ముఖం ఎంత ఉన్నా అంత ఎడల్పు పెడతాంది.
చేసుకుంటారా మా కోడల్ని మరి?
చేసుకునుడే.
ఎంత కట్నం?
ఇక ఎంత ఇచ్చినా మంచిగా పోతుంది. ఇంకేం చేస్తాం?
అసలే నీ కొడుకులు కొత్తిమీరే హెలికాప్టర్లో పండిస్తారా?
బొచ్చెడు.
చేసుకుంటావా? మాట్లాడమంటావా మరి?
అమ్మ, మీ ఇష్టం.
సిగ్గుపడతాను. ఇప్పుడే చేసుకుంటావా? 10వ తరగతి అయిపో ముందుకే.
మరి మీ అయ్య దట్టాలు అడుగుతాండు.
ఆ, భూమి ఇస్తాం మరి. భూమి ఇవ్వమంటావా?
అగో మీ కొడుకే కాదుర్రా, మీరు ముగ్గురు ఒక దిక్కు ఉండాలి.
ఆ, రైటే. మా కొడుకే. మరి ఏం తెచ్చుకుందాం మనం? చెప్పు, ఏం తెచ్చుకుంటావు?
ఏం పెట్టమంటావు కట్నానికి?
ఆ, కట్నం ఏం పెట్టమంటావు? పిల్ల అత్త యాలా మరి?
అసలు నేను మెచ్చుద్దా మరి మా మనవరాలు? గండం అదొకటి ఉన్నది. అబ్బాయి జాబ్ చేస్తేనే ఇస్తాం మరి.
అబ్బాయి చేస్తాడు జాబ్, ఎందుకు చేయడు?
అబ్బాయి చేయకుంటే అమ్మాయి చేయాలి. అమ్మాయి మా చేస్తుంది.
మరి మా మనవరాలు ఇంటికాడ పని చేస్తే, ఈయన ఇంటికాడ పని చేస్తాడా? ఆమె జాబ్ పోతే?
చేయాలి.
నువ్వేం చేస్తావు అయితే?
ఇప్పుడు జాబులు ఉన్నోళ్ళు చేసుకుంటే ఇక మొగోళ్ళు చేస్తలేరు ఇంటికాడ.
నీ కొడుకు బోలు బొక్కలు అన్నీ ఉండని.
బోళ్ళు తోమాలి, బొక్కలు తోమాలి, దానికి ఇంటికాడ నీళ్ళు తోటియాలి, అన్ని చేయాలి, అన్ని పనులు చేయాలి. వచ్చి ఒక మంచాల పడకకే దానికి తయారు ఉంచాలి.
అవునా కార్తీక్, అన్నీ చేస్తావా పనులు? బోల్ తోముతావా? ఆ, తోమి చేస్తావా చెప్పు.
తోముతాడు ఇంకేం.
అమ్మాయిలు అమ్మాయిలే చేయాలి, అబ్బాయిలే చేయాలని ఏం లేదు. సిటీలలో అనేది మస్తు మంది సపోర్ట్ చేస్తారు అసలు, తెలుసా? అబ్బాయి ముందత్తే అబ్బాయి చేస్తాడు అన్ని పనులు, అమ్మాయి ముందత్తే అమ్మాయి చేస్తాడు.
సిటీలో పెద్దలకి రాదు, మనోళ్ళు చేస్తే
ఏ మనోళ్ళు చేస్తే గాడిదని పని చేస్తావారా నువ్వు అంటారు.
అని అనుడేనా.
కానీ అందరు హెల్ప్ చేయాలి అసలు ఖచ్చితంగా.
ఇంక మా నాగేందర్ కూడా అన్నీ చేస్తాడు, పెద్దారు గిద్దారు అన్నీ ఉంటాడు.
అన్నీ చేస్తారు.
భార్య భర్తలు అన్నప్పుడు ఇద్దరం సమానం చేసుకుంటేనే బయటకు పోయేటోళ్ళు. చెప్పిన పని తీరితే పోతారు ఏటోళ్ళు అటు.
ఇక మరి మా మనవరాలు.
ఇగో ఇవ్వుల్లా మా తెలంగాణ ముచ్చట్లు, మా వాడ ముచ్చట్లు ఎట్లున్నాయి? మీకు మంచిగా అనిపించిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి మన ఛానల్. ఇక మేమైతే ఇంటికి వచ్చినాం, ఇక వండుకునుడే.